గౌరవనీయులైన ముఖ్య ముఖ్యమంత్రి గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి నమస్కారం అండి. అయ్యా, నా పేరు సురేష్, మాది తూర్పుగోదావరి జిల్లా. ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి మా నిరుద్యోగుల తరఫున ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చారో వాగ్దానం మెగా DSC తీస్తామని, దాన్ని ఇచ్చి మీరు మాట నిలబెట్టుకున్నందుకు వందనాలు, మీకు కృతజ్ఞతలు. అలాగే నేను వ్యాయామ ఉపాధ్యాయుడిగా నేను ఏపీ డిఎస్సిలో ఎస్ఏపిఈకి ఎగ్జామ్ రాయడం జరిగింది. నేను డెబ్బై రెండు పాయింట్ ఐదు మార్కులతో నిర్వహణ జరిగింది. కానీ నాకైతే ఉద్యోగం రాలేదు, మూడు మార్కులతో నేను మిస్ అవ్వడం జరిగింది. అయ్యా, మీరు చాలా ప్రతిష్టాత్మకంగా క్రీడలను ప్రోత్సహించాలని మీరు చేస్తున్నారు. కానీ ముఖ్యంగా మీకు మా వ్యాయామ ఉపాధ్యాయుల తరపున అలాగే క్రీడాకారుల తరపున మీకు తెలియజేయంది ఏంటంటే, అయ్యా మీరు ఏదైతే త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారో అది మంచిదే. కాకపోతే వ్యాయామ ఉపాధ్యాయులు అనగా ముఖ్యంగా వారికి కావాల్సింది వ్యాయామ విద్య మీద అవగాహన. కానీ మీరు ఓన్లీ కేవలం ఎగ్జామ్ ద్వారా వ్యాయామ ఉపాధ్యాయుని నియమించడం అన్నది ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరే ఒకసారి పునఃపరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఏదైతే ఎగ్జామ్తో పాటు ఈవెంట్స్ పెట్టారో దాంట్లో హండ్రెడ్కి మినిమం ఎయిటీ పర్సెంట్ వ్యాయామ ఉపాధ్యాయులు, సరైన వ్యాయామ ఉపాధ్యాయుల్ని మనం అందించడం జరిగింది. కానీ ఇప్పుడు మీరు ఒంటెద్దు పోకడ నిర్ణయాలతో ఎగ్జామ్ మాత్రమే పెట్టడం వల్ల వందకి డెబ్బై శాతం మంది వ్యాయామ విద్యపై అవగాహన లేని వారు వ్యాయామ విద్య దాంట్లోకి రావడం వల్ల విద్యార్థులు ఎంతో నష్టపోతున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి దీన్ని గమనించవలసిందిగా కోరుచున్నాం. మాకు క్రీడాకారులకి ఇది మీరు ఏదో చేస్తున్నారని గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ వ్యాయామ విద్య ఉపాధ్యాయ పోస్టుల్లో మాకు ఎవరైతే అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో రాణించారో వారికి కొంత గ్రేస్ మార్క్స్ అయితే మీరు ఇచ్చినట్టయితే నాకులాంటి క్రీడాకారులు ఎంతోమంది ఈ గవర్నమెంట్ ఉద్యోగంలోకి వచ్చి ఎంతోమంది క్రీడాకారులను నెరవేర్చడానికి ఉంటుంది. అయ్యా, మీరు అంటున్నారు అమరావతిలో మేము ఒలింపిక్స్ చేస్తాము, ఏషియన్ గేమ్స్ చేస్తామని. అయ్యా, ముందుగా మీరు పిల్లలకి సరైన వ్యాయామోపాధ్యాయులను ఇచ్చినప్పుడు మాత్రమే వ్యాయామ వ్యవస్థ అన్నది బాగుపడుతుంది. కాబట్టి ముందుగా మీరు దీనిపై దృష్టి కేంద్రీకరించవలసిందిగా మా క్రీడాకారులందరి తరఫున కోరుచున్నాం. ఎంతోమంది ఇప్పుడు ఉన్న వ్యాయామ ఉపాధ్యాయుల్ని ఎవరైతే వయసుతో సంబంధం లేకుండా క్రీడాకారులను తయారు చేస్తున్నారో అటువంటిది ఉదాహరణకు మా ఈస్ట్ గోదావరిలో కొంతమంది ఉన్నారు.
కబడ్డీలో సాయి సార్ అనే వ్యక్తి ఎంతో వయసు మళ్ళినా సరే ఆయన అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులు తీర్చిదిద్దుతున్నారు. అలాగే ఖోఖోలో పట్టాభి గారు, అలాగే శ్రీను గారు, అలాగే వాసు గారు, అలాగే హాకీలో రవి రవి గారు, అలాగే హ్యాండ్బాల్లో స్వామి గారు, ఇలా ఎంతోమంది ఉపాధ్యాయులు వారి పిల్లల్ని జాతీయ అంతర్జాతీయ స్థాయిల్లో నేర్పించడం జరుగుతుంది. వారు కూడా ఇప్పుడు నోటిఫికేషన్ బట్టి వారు కూడా ఎంతో వ్యాయామ ఉపాధ్యాయ వ్యాయామ ఉపాధ్యాయులు ఎంత ఇలాగున్నారు అనేసి వారే బాధపడే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ని మేము ఒకటే కోరుకుంటున్నాం, మీరు ఒక కమిటీని వేసి వ్యాయామ ఉపాధ్యాయుని ఏ విధంగా భర్తీ చేస్తే బాగుంటుంది అనేది ఒక కమిటీ వేసి ఒక నిర్ణయం తీసుకోవాలని కోరుచున్నాం. ఉదాహరణకు కేవీఎస్, ఎన్విఎస్ వంటి వాటిల్లో స్కిల్ టెస్ట్, ఇంటర్వ్యూ అనేది నిర్వహించడం జరుగుతుంది. అటువంటిదైనా మీరు పెట్టి కనీసం ఎంత నాలెడ్జ్ ఉంది, ఇండిజీనియస్ గేమ్స్ అంటారు, కనీసం ఇప్పుడు వచ్చే వ్యాయామ ఉపాధ్యాయులకి ఇండిజీనియస్ గేమ్స్ అయిన కబడ్డీ, ఖోఖో అన్న నేర్పడం వచ్చా, కనీసం విజిల్ వేయడం వచ్చా అన్నది మీరు ఒక్కసారి వాళ్ళందరినీ కూడా మీరు నే తెలి తెలియజేసుకున్న తెలుసుకుంటే కనీసం ఈ అప్పుడు జరిగిన మెగా DSC వ్యాయామోపాధ్యాయ నియామకాల్లో కేవలం థర్టీ పర్సెంట్ మాత్రమే నిజమైన క్రీడాకారులు ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. కాబట్టి మీరు ఈ DSC కాకపోయినా నెక్స్ట్ డిఎస్సికైనా వ్యాయామ ఉపాధ్యాయులని, మంచి క్రీడాకారులని తీర్చిదిద్దాలి అంటే ఖచ్చితంగా మీరు వ్యాయామ ఉపాధ్యాయులుగా నియమించేటప్పుడు వారికి ఏ అర్హత అర్హతలు ఉన్నాయి, ముఖ్యంగా జాతీయ అంతర్జాతీయ స్థాయిల్లో ఎవరైతే పాల్గొన్నారో వారికి కనీసం ఒక పది మార్కులు లేదా ఐదు మార్కులు అనేది గ్రేస్ మార్క్స్ ఇచ్చినట్టయితే కనుక, ఎందుకంటే క్రీడాకారులు చదువులో అంతగా రాణించలేరు, అది అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడో వందలో క్రీడాకారుడైనటువంటి వాడు వందలో చదువుతో పాటు ఆటల్లో కూడా రాణించగలడు. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కనీసం గ్రేస్ మార్క్స్ అన్నా ఇవ్వడం చేసి సరైన వ్యాయామ ఉపాధ్యాయులు పిల్లలకు అందించినట్టయితే మన ఆంధ్రప్రదేశ్ క్రీడా ఆంధ్రప్రదేశ్గా కొనసాగడం జరుగుతుంది తప్ప, లేదంటే మాత్రం త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రీడాకారులు కనుమరుగైపోతారని మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే గతంలో శాప్ అకాడమీలు అనేవి ఉండేవి, ఇప్పుడు వాటిని తీసేశారు. కాబట్టి నారా లోకేష్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలా పవన్ కళ్యాణ్ గారికి మేము తెలియజేస్తుంది ఏమంటే, మళ్ళీ అకాడమీస్ని మీరు పునరుద్ధరించి అక్కడ ఏ ఏ విధమైన కోచెస్ కావాలో, ఏ ఏ గేమ్స్ కోచెస్ కావాలో వారిని కూడా నియమించి, చా ఎన్నో సంవత్సరాలు అవుతుంది కోచెస్ నియమించి, కాబట్టి అకాడమీస్ని కూడా పునఃస్థాపించి మీరు కోచెస్ని కూడా నియమించవలసిందిగా మా క్రీడాకారులందరి తరఫున మీకు మనవి చేస్తున్నాం. Thank you.
సేవ్ చేసి.